బాస్ ఇరవై ఎనిమిదిన బాసర ట్రిపుల్ IT. So పదో తరగతి రిజల్ట్ వచ్చినాయి కానీ పోరగాళ్ళు బాసర ట్రిపుల్ IT కోసం కొన్ని ట్రిపుల్ ఐటీల కోసం ఎదురు చూస్తున్నారు కదా. ఇరవై ఎనిమిదిన బాసర ట్రిపుల్ IT notification అట, ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ బీటెక్ ప్రోగ్రామ్ ప్రవేశాలకు ఆహ్వానం. సో విద్యార్థులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బాసరలోని Rajiv Gandhi University of Knowledge Technology R G U K T triple I T admission notification ఎట్టకేలకు విడుదలకు సిద్ధమైంది. ఆర్జీయూకేటీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బాసర ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ బీటెక్ ప్రోగ్రామ్ ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ను ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు, సో ఇరవై ఎనిమిది తారీఖు నాడు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అంటే రేపే నోటిఫికేషన్ రాబోతోంది. అయితే ప్రవేశాల షెడ్యూల్ త్వరలోనే యూనివర్సిటీ వెబ్సైట్లో పొందుపరుస్తామని, పూర్తి వివరాలకు అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆర్జీయూకేటీ. సో ఎవరన్నా చూస్తున్న వాళ్ళు తెలియని వాళ్ళు చూసుకొని ఆర్జీయూకేటీ, నాకు తెలిసి అందరు ప్రిపేర్డ్గానే ఉంటారు, RGUKT dot AC dot in సంప్రదించాలని అధికారులు ఒక ప్రకటన విడుదల చేశారు. దాంట్లో షెడ్యూల్ పెడతారు. ఇరవై ఎనిమిది తారీఖు అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతోంది. బాస్ ఇరవై ఎనిమిదిన బాసర ట్రిపుల్ IT. So పదో తరగతి రిజల్ట్ వచ్చినాయి కానీ పోరగాళ్ళు బాసర ట్రిపుల్ IT కోసం కొన్ని ట్రిపుల్ ఐటీల కోసం ఎదురు చూస్తున్నారు కదా. ఇరవై ఎనిమిదిన బాసర ట్రిపుల్ IT notification అట, ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ బీటెక్ ప్రోగ్రామ్ ప్రవేశాలకు ఆహ్వానం. సో విద్యార్థులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బాసరలోని Rajiv Gandhi University of Knowledge Technology R G U K T triple I T admission notification ఎట్టకేలకు విడుదలకు సిద్ధమైంది. ఆర్జీయూకేటీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బాసర ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ బీటెక్ ప్రోగ్రామ్ ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ను ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు, సో ఇరవై ఎనిమిది తారీఖు నాడు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అంటే రేపే నోటిఫికేషన్ రాబోతోంది. అయితే ప్రవేశాల షెడ్యూల్ త్వరలోనే యూనివర్సిటీ వెబ్సైట్లో పొందుపరుస్తామని, పూర్తి వివరాలకు అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆర్జీయూకేటీ. సో ఎవరన్నా చూస్తున్న వాళ్ళు తెలియని వాళ్ళు చూసుకొని ఆర్జీయూకేటీ, నాకు తెలిసి అందరు ప్రిపేర్డ్గానే ఉంటారు, RGUKT dot AC dot in సంప్రదించాలని అధికారులు ఒక ప్రకటన విడుదల చేశారు. దాంట్లో షెడ్యూల్ పెడతారు. ఇరవై ఎనిమిది తారీఖు అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతోంది.